Welcome to my channel. ఈరోజు మనం లైవ్లో గుడ్డు పోయిందా అన్నట్లు ఈరోజు తను Sanjana గారు గుడ్డు తినే గుడ్డు గుడ్డు అనేది తినేసి మంచిగా ఏం తెలియదు నాకు, అసలు నేను తిననే లేను అన్నట్లు కూర్చొని అందరు వచ్చి అందరికీ గొడవ పెట్టింది. ఫోర్టీన్ మెంబర్స్ అనేది గొడవ పడ్డారు. ఈ లైవ్లో చాలా పాపం అనిపించింది. మనీష్ గారు వచ్చి మీరు ఎవరైతే గుడ్డు తీసుకున్నారో వాళ్ళు అసలు మీ టీం మెంబర్స్లో ఎవరు రావద్దు, అసలు మా హౌస్లోకి రావద్దు, పొద్దున్నేమో టీ తీసుకున్నారు అది తీసుకున్నారు అని అన్నారు. అయితే ఇంకొక గొడవ ఎవరికి అవుతుంది అంటే బర్నీ గారికి అవుతుంది, ఇంకా మన హరీష్ గారికి అవుతుంది. ఇద్దరు బాగా అరుచుకుంటారు. అరుచుకొని అది మిస్అండర్స్టాండింగ్ అవుతుంది అనమాట. మన మన హరీష్ గారు Sanjana గారితో కొంచెం క్లోజ్ కదా, ఏంటండి మీరు గుడు నా గుడ్డు తీసుకున్నారా అని అడిగి అడిగారనమాట. అంటే అది మన బర్నీ గారు ఏమనుకున్నారు, హరీష్ గారే తన గుడ్డు ఇచ్చిండేమో తినడానికి అని అనుకొని, మీరు ఎలా ఇస్తారు, మీరే ఇచ్చి మీరు మాకే వచ్చి ఇట్లా అంటారా, మీరు దొంగలు అది ఇది అని అంటారా అని వాళ్ళిద్దరు ఫైట్ చేసుకుంటారు. తర్వాత తను వచ్చి సారీ చెప్తుంది అనమాట, నేను ఎగ్గు తిన్నాను నన్ను క్షమించండి అని అందరికి వచ్చి సారీ చెప్తుంది. హౌస్లోకి వచ్చి వస్తే ఆమె నా హౌస్లోకి రానియకు ప్రియా అని అంటే తప్పు చేసిన వాళ్ళకు ఒకసారి క్షమాపణ ఉంటుంది కదా అని అంటాడు. హరి మన మనీష్ గారు ఎందుకు అంత హైపర్ అవుతుండో అర్థం అవ్వట్లేదు. తర్వాత మన ఎగ్గు తీసినప్పుడు ఎవరన్నా చూసారా అని అంటే అవును చూసారు అని అంటారు. ఎవరు చూసారంటే బర్నీ గారు ఇంకా తనూజ గారు చూసారు, వాళ్ళే నాకు ఇచ్చా ఇచ్చారు అన్నట్లు చెప్తుంది అనమాట. తన వాళ్ళు షాక్ అయితే మేమే ఇచ్చామంటే అంటే వాళ్ళకి తెలుసు నేను ఎగ్గు తిన్నానని తెలుసు అని అంటే తను ఏమన్నా అంట బర్నీకి ఇట్లా చూపించుకుంటా నేను ఎగ్గు తి నేను ఇట్లా చూపించుకుంటా అని అంట. తను ఏం ఏం చూపిస్తుందో అని అనుకున్నాడట బర్నీ గారు. తర్వాత తనూజకు అంటుంది, అవును ఈమె గిర చెప్పినా తనే అన్నది, ఏం కాదు తిను అని చెప్పింది అని అంటారు. పాపం తను ఏదో టిష్యూ పేపర్లు ఏమో పట్టుకుంటే తను ఏదో అనుకుందంట పాపం. అనుకుంటే దానితో వెళ్ళి తనూజని తిడుతుంది, ఏంటి నువ్వే ఇచ్చావా అని అంటుందన్నమాట. అంటే నేనెందుకు ఇస్తాను, తను ఏం తీసుకుందో నాకు తెలీదు, ఏదో టిష్యూ పేపర్లో పట్టుకొని డస్ట్ ఎక్కడ వేయాలి ఇదంటే డస్ట్బిన్లో వేయండి అని చెప్పాను అంతే తప్ప తను టిష్యూ పేపర్లో ఏముందో నాకు తెలీదు అని అంటది. అవుతలేదు నువ్వు ఆ బనానా తింటే ప్రోటీన్ వస్తుందా అని అంటుంది తనుజకు. అందరు వచ్చి తనని తిట్టేసరికి మళ్ళీ తను ఏడ్చేస్తుంది పాపం, కూర్చొని కింద కూర్చొని ఏడుస్తుంది. ఏడ్చి తర్వాత మన మన హరీష్ గారు కూడా ఏడుస్తారు, బర్నీ గారు సారీ చెప్పేస్తాడు. తర్వాత మన Sanjana గారు వచ్చి ఎందుకు ఏడుస్తున్నావు ఏడవకు అని చెప్తుంది. ఇక అందరు హౌస్ మేట్స్ అందరూ Sanjana మీద చాలా కోపంగా ఉంది. తను మాత్రం ప్రశాంతంగా హ్యాపీగా తన పని తను చేసుకుంటుంది.